Welcome to Jana News. నేను మీ రచిత.
మాస్టర్ మైండ్ స్కూల్ వనస్థలిపురంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో స్కూల్ ప్రిన్సిపల్ ఉగాది పర్వదినం గురించి ఎంతో చక్కగా వివరించారు. ఉగాది ఎందుకు జరుపుకోవాలి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు చక్కగా వివరించారు. ఉగాది పచ్చడిని తయారు చేసి పిల్లలకు, పేరెంట్స్ కు తినిపించారు. ఉగాది పచ్చడి యొక్క విశేషాలను తెలియజేస్తూ ఉగాది పచ్చడి తినడం వల్ల జరిగే ఉపయోగాలను తెలియజేశారు. తమ స్కూల్లో పిల్లలకు విద్యతో పాటు అన్ని విధాల శిక్షణలను ఇస్తున్నామని తెలిపారు. పిల్లల యొక్క బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మాస్టర్ మైండ్ స్కూల్ ఎంతో ముందంజలో ఉందన్నారు.
అందరికీ నమస్కారం అండి. And we are very fortunate to have all the parents to be a part of Ugadi event in Masterminds. Thanks for coming and accepting our invitation from Masterminds. Thank you so much. Today why we gathered అంటే ఇక్కడ ఉగాది ఈవెంట్ సెలబ్రేట్ చేసుకోవడానికి మనం అందరం ఇక్కడికి వచ్చాము, అసెంబ్లీ అయ్యున్నాము. ఉగాది అనగానే ఫస్ట్ మనకి ఎన్నో గుర్తొస్తుంటాయి. మెయిన్ ఉగాది పచ్చడి గుర్తొస్తుంది. సో ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందర అసలు ఉగాది అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి ముందు కనుక్కుందాం. ఉగాది అంటే యుగ మరియు ఆది, ఈ రెండు పదాల కలయిక ఉగాది అని అంటారు. సో బ్రహ్మ సృష్టించిన రోజు అని కూడా ఈ ఉగాదిగా పరిగణిస్తారు మన పురాణాల ప్రకారం. అయితే ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో శుద్ధ పాడ్యమి రోజున వచ్చే తొలి పండగ ఉగాది పండగ. మామూలుగా ప్రపంచమంతా నూతన సంవత్సరం జనవరి ఇరవై ఒకటిన జరుపుకుంటారు. కానీ మన తెలుగు వాళ్ళకి ప్రత్యేకించి ఉగాదితో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే మామూలుగా తెలుగు మాసాలు పన్నెండు, మన ఇంగ్లీష్ నెలలు ఎలాగైతే పన్నెండు ఉన్నాయో తెలుగు మాసాలు కూడా పన్నెండు. అందులో మొట్టమొదటిది చైత్ర మాసం. ఈ చైత్ర మాసానికి ఈ పేరు ఎలా వచ్చింది అని అంటే చిత్తా నక్షత్రానికి చంద్రుడు దగ్గరగా ఉంటాడు. సో అందుకని చైత్ర మాసం అంటారు. సో చైత్ర మాసంతో మొదలుకొని ఏప్రిల్ ఎనిమిది అంటే రేపు అమావాస్యతో శోభకృత్ నామ సంవత్సరం కంప్లీట్ అయిపోయి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు క్రోధినామ సంవత్సర ఉగాది ప్రారంభం అవుతుంది. మామూలుగా తెలుగు సంవత్సరాల్లో పురాణాల ప్రకారం అరవై సంవత్సరాలు ఉన్నాయని నానుడి. ఈ అరవై సంవత్సరాలు ఎలా అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు తన పదహారు వేల మంది భార్యలు ఉన్నారని మనందరికీ తెలుసు. ఆ పదహారు వేల మంది భార్యల్లో ఒకరైన సందీపని అనే భార్యకి కలిగిన సంతానానికి పెట్టిన పేర్లే ఈ అరవై సంవత్సరాలుగా చెప్పుకుంటారు. సో ఆవిడే కాదు, నారద మహాముని, ఆయన ఏంటి అని అంటే మామూలుగా అందరూ బ్రహ్మచారి అని అనుకుంటుంటారు, కానీ ఆయన బ్రహ్మచారి కాదు. ఆయనకి వివాహమైంది. ఆయన సంతానానికి కూడా పెట్టిన పేర్లు ఈ అరవై సంవత్సరాలలో భాగంగా పెట్టిన పేర్లే. అదే అదేవిధంగా పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి అనే యొక్క రాజు యొక్క కుమార్తెల పేర్లు కూడా ఈ అరవై సంవత్సరాల్లో ఉన్నటువంటి పేర్లుగా పరిగణింపబడతారు. సో ఈ ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మొదలయ్యే ఉగాదిని క్రోధినామ సంవత్సరం అని అంటారు. క్రోధి అంటే కోపం అని అర్థం. సో అత్త మీద కోపం దుత్త మీద విరిచినట్టు కోపం ఉంది కదా అని చెప్పేసి ఆ కోపాన్ని ఎవరి మీద పడితే వాళ్ళ మీద చూపించకుండా కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ఉగాది అనగానే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా చాలా ఇష్టంగా తినేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత ఎందుకు చేస్తారు అని అంటే ఇందులో మొత్తం షడ్రుచుల సమ్మేళనం. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం. షట్ అంటే ఆరు. ఏవి అని అంటే ఏ కార్యమైనా స్వకార్యమైనా స్వామి కార్యమైనా ముందు తీపితో ప్రారంభిస్తాం కాబట్టి ఫస్ట్ మనం వాడేది బెల్లం, దానితో ప్రారంభిద్దాం. బెల్లంతో పాటు వగరు అంటే మామిడికాయ ముక్కలు, అలాగే చేదు వేప పువ్వు, ఆ తర్వాత చింతపండు పులుపు, ఉప్పు, కారం. సో మొత్తం ఆరు కలిపి షడ్రుచులు అంటాం. ఈ ఆరు రకాల పదార్థాలతోటి చేసేటటువంటి పచ్చడే ఉగాది పచ్చడి. మరి ఇన్ని రకాలతోటి ఎందుకు చేస్తారు అని అంటే దానికి దేనికి సంకేతంగా వివరిస్తారు ఉగాది పచ్చడిని అంటే, మామూలుగా ప్రతి ఒక్క జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటాము, ఆటుపోట్లు వస్తుంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి, కష్ట నష్టాలు వస్తుంటాయి వ్యాపార పరంగా. సో సుఖాలు వచ్చినప్పుడు ఎలా అయితే మనం సంతోషంగా ఉంటామో, వ్యాపార పరంగా నష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కూడా ధైర్యంతో ఉండి మనం సంసార జీవితాన్ని ముందుకు సాగించుకోవాలన్నమాట. సో అన్ని రకాల కష్ట సుఖాల్ని ఎదుర్కొని ముందుకు నడవడమే జీవితం. సో అలాగే ఈ ఉగాది పచ్చడిలో కూడా తీపి ఉంటుంది, చేదు ఉంటుంది. చేదు అనుభవాలు అని అంటాం మన రెగ్యులర్ లైఫ్లో, చాలా చేదు అనుభవం, బిట్టర్ ఎక్స్పీరియన్స్ అంటూ ఉంటాము. సో అన్ని రకాల రుచులు, అన్ని రకాలైనటువంటి అనుభవాలు ఎదురైతేనే మనము ఒక మనిషిగా నిలదొక్కుకోగలుగుతాం. సో ఈ ఉగాది పచ్చడికి ఇదే అన్నమాట సంకేతం. ఇన్ని ఆరు రుచులు ఎందుకు కలిపి ఆ పచ్చడి చేస్తారు అని అంటే, జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు కానివ్వండి, సుఖాలు కానివ్వండి, దుఃఖాలు కానివ్వండి, వాటన్నిటికీ సమపాళ్లలో ఒక మనిషి ఎప్పుడైతే ఎదుర్కొని నిలబడగలుగుతాడో అప్పుడే మనిషి జన్మ సార్థకం అవుతుంది. అండ్ మెయిన్ ఇంకోటి వచ్చేసి ఉగాది రోజు ప్రతి వాళ్ళు వాళ్ళ జాతక చక్రంలో ఏమిటి అనేది తెలుసుకోవాలని చాలా కుతూహలతో ఉంటుంటారనమాట. సో ఆదాయం కాని కానివ్వండి, వ్యయం, వ్యయం అంటే ఖర్చు. ఒక నెల సంపాదన మన ఆదాయం ఎంత, దానికి తగ్గ ఖర్చు ఎలా ఉండబోతుంది అనేది ఉగాది రోజు పంచాంగ శ్రవణం ద్వారా వేద పండితులు మనకు అందిస్తూ ఉంటారనమాట. సో ఆ వేద పండితులు చెప్పిన పంచాంగ శ్రవణం విని దానికి తగ్గట్టుగా మీరు మన జీవితాన్ని, మన ఆర్థిక స్థితిగతుల్ని మలుచుకోగలిగితే అంతకంటే మించింది ఏమీ ఉండదు. సో ఆరు రుచులు అన్నాం కదా, ఈ ఆరు రుచుల్లో ఏది ఎక్కువైనా బాధే, ఏది తక్కువైనా బాధే. ఓకే, ఉప్పుకి చాలా గర్వం ఉంటుంది, అన్నీ వేసి చూడు నన్ను వేయకుండా చూడు అని అంటుంది. ఎందుకు? మీరు ఎన్ని మసాలాలు వేసి ఎంత అద్భుతమైన వంట చేసినా కూడా ఉప్పు వేయ వేయకపోతే మటుకి ఆ వంటకి ఒక అర్థం అనేది ఉండదు, రుచి అనేది ఉండదు. సో ఆ ఉప్పుకి అంత అహంకారం ఉంది కాబట్టి దాన్ని ఎంత తక్కువ పాళ్లలో తీసుకుంటే మన బీపీలు అవన్నీ కంట్రోల్లో ఉంటాయన్నమాట. సో అందుకు కారము ఎక్కువగా తినకూడదు, ఉప్పు ఎక్కువగా తినకూడదు. ఏది ఎక్కువైనా సరే అది ఒక దారికి తీస్తుంది అనమాట. సో ఆరోగ్య పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అన్నిటినీ అనుభవిస్తూ, సుఖం వచ్చినప్పుడు ఎగిరిపోయి గంతులేస్తూ, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోయి కూర్చొని మిమ్మల్ని మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అలాంటిది ఏది చేసుకోకుండా ఈ క్రోధినామ సంవత్సరం అందరి జీవితాలు ఆనందమయం కావాలని మా మాస్టర్ మైండ్ స్కూల్ తరపున మా మాస్టర్ మైండ్ స్కూల్ని కూడా ఒక ప్రేక్షకులుగా, ఒక పేరెంట్స్గా మీరు కూడా ఆశీర్వదించాలని కోరుతూ నమస్కారం.